నిన్న కంటిన్యూ చేస్తానన్నా కదండి, ఈరోజు వీడియోలో కంటిన్యూ చేస్తాను. అంటే మన పిల్లలకి ఏమి నేర్పాలి పుట్టుకతో అనేది మీకు ఈరోజు వీడియోలో చెప్పదలుచుకున్నాను. మీరు కూడా పాటించవలసిందిగా కోరుకుంటున్నాను. ఏంటంటే ఫస్ట్ మన పుట్టంగానే పిల్లలకి ఫోన్ ఇవ్వకుండా, ఫోన్లో కూడా ఇచ్చినా పర్వాలేదు, కానీ భగవద్గీత శ్లోకాలు కానీ మన కృష్ణుడి గురించి స్టోరీస్ కానీ అలాంటివి కూడా వినిపిస్తే వాళ్ళకు కూడా చిన్నప్పటి నుండి కూడా దైవత్వం అనేది ఉంటుంది. అలాగే వారు కూడా పెరుగుతూ పెరుగుతూ ఆ దేవుడితో మమేకమై జీవిస్తారు. అలాగే మా చుట్టుపక్కల కూడా మేము చిన్నప్పుడు గమనించింది ఏంటంటే చాలామంది కూడా పిల్లల్ని ఏదో పెంచుతున్నాము అన్నట్లుగా ఉంచు ఉంచుతున్నారు. ఒక వయసు రాగానే స్కూల్లో వేయాలి స్కూల్లో వేయాలని ఆలోచిస్తున్నారు. కానీ వారికి మన హిందూ ధర్మం గురించి నేర్పిద్దాము, మన దేవి దేవతల గురించి చెప్పుదామనేది ఎవరికీ ఉండదు. ఆ ఉండకపోవటం వల్ల మన హిందువులు అనేది తగ్గిపోతున్నారు. అలాగే మన మనలో ఉన్నది ఏంటంటే అప్పుడు అన్ని పండగలు జరుపుకుంటూ ఉంటారు. మన పూర్వీకులు ఈ ఇలాంటి ఇలాంటివి జరుగుతాయని ముందే ఆలోచించి వారు ఇన్ని పండగలు అయితే తీసుకొచ్చారు. అది కూడా పండగలు అంటే మామూలు పండగలు కూడా కాదండి మన పూర్వీకులు పెట్టింది. ఏ పండగ వచ్చినా ఆ నెలకు తగ్గట్టుగా నైవేద్యాలు అవి కూడా పెడతాం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రీసెంట్గా ఉగాది వస్తుంది. ఉగాదికి ఏమిటండి స్టార్టింగ్, అప్పుడు మంచు తగ్గి మొక్కలన్నీ కూడా చిగురిచ్చే కాలం. ఆ సమయంలో ఏం తినాలి అంటే మన బాడీకి ఎలాంటిది కావాలి అంటే అప్పుడు వేపాకు, ఉప్పు ఇవన్నీ వేస్తారు కదండి ఉగాది పచ్చడి. అది మనకి ఆయుర్వేదంగా అందించారు. తర్వాత శ్రీరామనవమి వస్తుంది. శ్రీరామ రోజు నవమి రోజు ఏం తాగుతారండి అందరూ ఎక్కువగా తాగేది పానకం. ఆ పానకం ఆ సీజన్లో తాగటం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. కాబట్టి మర్చిపోకుండా మనకు పండగతో పాటు మన ఆరోగ్యాన్ని కూడా కాపాడుతూ ఈ పండగలు అనేది పెడతాం జరిగింది. ఇప్పుడు వినాయక చవితి వస్తుందండి, ఉండ్రాళ్ళు అవన్నీ పెడతారు. ఆ సీజన్లో తగ్గట్టుగా ఆ నైవేద్యాలు అయితే ఉంటాయి. అలాగే సంక్రాంతి వస్తుంది. సంక్రాంతికి పిండి వంటలు తినాలంటారు. ఆ పిండి వంటలు కూడా వాళ్ళు ఈ తింటే ఫ్యూచర్ వారికి బాగుంటుందని చెప్పి వాళ్ళు మన పెద్దలందరూ కూడా నిర్వర్తించి ఈ ఈ కట్టుబాట్లన్నీ తీసుకొచ్చి కాబట్టే మనం ఇంత స్ట్రాంగ్గా ఉండగలుగుతున్నారు. అలాగే ఇప్పుడు పిల్లలు ఇప్పుడు జనరేషన్ కంటే ఒక వంద ఒక అరవై ఏళ్ళకే నొప్పులని అవన్నీ అంటున్నారు. కానీ మన పూర్వీకులు మన నాయనమ్మలు వాళ్ళు ఎంత స్ట్రాంగ్గా ఉండేవాళ్ళండి. మా నాయనమ్మ అయితే నైంటీ వచ్చేదాకా కూడా కొంచెం స్ట్రాంగ్గానే ఉంది. ఎందుకంటే వెనకటి తిండండి. ఆ ఆ సమయంలో ఆ టైంలో టిఫిన్లు అనేవి ఇవన్నీ ఉండేవి కాదంట. వాళ్ళు ఉదయం అన్నమే తినేవాళ్ళు, మధ్యాహ్నం అన్నమే, నైటు అన్నమే తినేవాళ్ళు.
ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. అప్పుడు కూడా పిండిలతో ఇవన్నీ కూడా వేసి మందులు కొట్టి పండించేవాళ్ళు కాదు. ఇప్పుడు అంటారా అండి, అన్నీ మందులు వేసేసి పం పండించేస్తున్నారు, మనకి ఇస్తున్నారు. కానీ అప్పట్లో చక్కగా ఆర్గానిక్గా ఉండేవి, చాలా బాగుండేవాళ్ళు. వాళ్ళు తిండి కూడా చాలా బాగా మెయింటైన్ చేసేవాళ్ళు, టైం మెయింటైన్ చేసేవాళ్ళు అండి. ఫుడ్కి టైం అనేది మెయింటైన్ చేసి చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ టైం అసలు కుదరట్లేదు. ఆ తినడానికి కూడా ఒక ఐదు నిమిషాలు ఒక అరగంట ఇస్తున్నారు, అంత ఇదైపోతుంది. కానీ ఫ్యూచర్లో మన పండగల ద్వారాగా మన పిల్లలకు నేర్పించినట్లయితే, ఈ పండగ ఎలా చేసుకుంటాం, ఈ పండగ విశిష్ట ఇవన్నీ కూడా చెప్పినట్లయితే వారికి కూడా ఓహో మన హిందూ ధర్మంలో ఎంత ఉంది, ఇలా ఉందని అనుకుంటారు. వారు అనుకున్న తర్వాత వారు కూడా ఇంప్లిమెంట్ చేస్తారు. ఇప్పుడు వేరే మతం పిల్లలు చూసే ఉంటారు మీరు, వారు వారి మతాన్ని ఎంత గౌరవిస్తారు, అలాగే వారు క్రమశిక్షణగా చేస్తూ ఉంటారు. అలాగే ఇప్పుడు మనకి ఉగాది వస్తుంది. మన హిందువులు ఎవరూ కూడా ఉగాదికి కేక్ కటింగ్ కానీ ఇవన్నీ చేయరు. కానీ క్రిస్మస్కి క్రిస్మస్ కాదు న్యూ ఇయర్కి ప్రతి ఒక్కళ్ళు చేస్తూ ఉంటారు. కానీ అక్కడ మీరు గమనించారో లేదో, న్యూ ఇయర్ రోజు క్రిస్టియన్ పిల్లలు అందరూ కూడా ఎక్కడ ఉంటారండి? చర్చిలో ఉంటారు. ముస్లిం పిల్లలు ఎక్కడ ఉంటారండి? తమ మసీదులో ఉంటారు. కానీ హిందూ పిల్లలు ఎక్కడుంటారండి? మీరందరూ గమనించండి, హిందూ పిల్లలు ఎక్కడుంటున్నారు? బ పబ్బుల్లో అక్కడ మా తాగుతూ తిరుగుతూ చేస్తూ ఉన్నారు. అదండి, వాళ్ళు క్రమశిక్షణగా పెంచడమే కాకుండా దైవం పట్ల భక్తిని కల్పించి వాళ్ళు కూడా చక్కగా ఆ క్రిస్టియానిటీలతో లేదా ముస్లిమ్స్లో వాళ్ళు ఆలయాలకు వెళ్ళి వాళ్ళ ప్రార్థనలు అయితే చేసుకుంటారు. కానీ మన వాళ్ళు తాగుతూ తిరుగుతూ రోడ్ల వెంబడి తిరుగుతూ ఉంటారు. అది మాత్రం నాకు ప్రతి సంవత్సరం న్యూ ఇయర్ వచ్చినప్పుడల్లా అనుకుంటానండి. అందుకని ఈ సంవత్సరం అసలు నేను వీడియోనే పెట్టలేదు. ఆంగ్ల నూతన సంవత్సరం అని చెప్పి మామూలుగా కేక్ కట్ చేసేసి పెట్టేశాను. అది కూడా మార్నింగే చేశాను, కానీ పన్నెండింటి వరకు ఏమి ఉండలేదు. ఉగాది రోజు మాత్రం విశేషంగా చేసుకుంటూ ఉంటాం. ఉగాది మనకు న్యూ ఇయర్తో సమానం అండి. న్యూ ఇయర్ కొత్త సంవత్సరం వస్తుంది, అంతేగాని న్యూ ఇయర్కి మాత్రం ఆంగ్ల నూతన సంవత్సరం మాత్రమే. కానీ మీరు గమనించండి, మన పిల్లలకి ఎలా నేర్పాలి ఇవన్నీ కూడా అనేది మీరు మీరు పిల్లలకి నేర్పించి మీ పిల్లల్ని కూడా చక్కగా హిందూ ధర్మం కోసం నిలబడేలాగా, మన ధర్మం జోలికి వస్తే ఎవరినైనా సరే ఎదురించేలాగా పెంచవలసిందిగా నా మనవి. ఈ వీడియో మొన్న ఒక కామెంట్ కూడా వచ్చిందండి, ఇలానే వీటి గురించి చెప్తే ఆయన కూడా చాలా స్పందించారు ఒకరు. వారు కామెంట్ కూడా పెట్టారండి, మీరు చూసే ఉంటారు. చాలా ఆనందం అనిపిస్తుంది ఇలాంటివి మా ద్వారాగా ఈ సమాజానికి అందించడం నాకైతే చాలా ఆనందం అనిపిస్తుంది. అలాగే ఇలాంటివి మీరు కూడా పిల్లల్ని చక్కగా క్రమశిక్షణతో పెంచి ఆ దైవానికి దగ్గరగా చేస్తారని భావిస్తున్నాను. అలాగే హిందూ ధర్మానికి ఒక సైనికుడిగా మీ పిల్లల్ని తీర్చిదిద్దుతారని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా హిందూ ధర్మం కోసం పోరాడాలని మనస్ఫూర్తిగా కోరుకు పోరాడడం అంటే ఏమి లేదండి, మన ధర్మం గురించి మనకు చెప్పటం, అలాగే మన చుట్టుపక్కల మన చుట్టుపక్కల ఎవరైనా సరే పిల్లలు ఉంటే వారికి హిందూ ధర్మంలో గురించి చెప్పటం, కాసేపు కూర్చోబెట్టి దేవుడి గురించి చెప్పటం, అలాంటివి చేస్తే చాలండి. హిందూ ధర్మం కోసం ఓ కత్తులు పెట్టుకుని బయటకు వచ్చి పోరాడస్తేనే పనే లేదు. ఇంట్లో ఉండి మన చుట్టుపక్కల పిల్లలకు అప్పుడు ఒక మాట, ఇక్కడ ఇప్పుడు ఒక మాట దేవుడి గురించి చెప్పడం, మన ధర్మం గురించి చెప్పటం అనేది కొంచెం అలవర్చండి చాలు. అది పెడితే చాలండి, మీ పిల్లలు కూడా చాలా అభివృద్ధి చెందుతారు. మన చుట్టుపక్కల సమాజం కూడా హిందూ సమాజంగా ఉంటుంది. అలాగే ఎవరైతే మన మతం నుండి మారతారో వారికి మీరు నచ్చ చెప్పి మళ్ళీ మన మతంలో ఉండేలాగా చేసే బాధ్యత మన మనదేనండి, మనందరిది కూడా. నేను కూడా నా చుట్టుపక్కల ఉన్న వారికి నేను దేవుడి గురించి చెప్పడం అనేది, పిల్లలు వస్తే పిల్లలకి దేవుడి గురించి చెప్పడం అనేది నేనైతే నేను ఇప్పుడు నుండే నేర్పిస్తూ ఉంటాను వారికి. ఇలాంటిది మీరు కూడా చేసి మన హిందూ ధర్మం కోసం మన పిల్లలు పిల్లల్ని ఆ హిందూ దేవుడి వైపు మళ్ళించాలని కోరుకుంటున్నాను. అంటే ఇప్పుడు ఎలా ఉందంటే, ఒక ఎగ్జామ్స్ వస్తేనే దేవుడి దగ్గరికి వెళ్ళాలి, ఏమైనా బాధ వస్తేనే దేవుడి దగ్గరికి వెళ్ళాలి అనే థాట్లో ఉంటున్నారు చాలామంది. కాదండి, ప్రతి నిత్యము కూడా ఎప్పుడైతే మనం ప్రతి నిత్యము కూడా దేవుడి దగ్గరికి వెళ్తూ ఆయనకు సేవ చేసుకుంటామో ఆటోమేటిక్గా మన విజయాలు మనకు ఉంటాయి. అలాగే చాలామంది అనుకోవచ్చు, మేము ఇన్ని పూజలు చేస్తున్నాం, మాకు మాకు కలిసి రావట్లేదు, వాళ్ళు ఎవరో పూజ చేయకుండా వాళ్ళు కలిసి వచ్చిందని అనుకోవద్దు. ఎందుకంటే మీకు మీ యొక్క కర్మ ఏదైతే ఉందో అది తగ్గిపోతూ పుణ్యం అనేది పెరుగుతూ ఉంది. ఒక సమయానికి వచ్చేసరికి ఆ పుణ్యం పెరిగిపోయి మీకు ఆ సమయం వస్తుంది. ఎప్పుడంటే మీకు ఆ విజయాన్ని అందుకునే సమయం వచ్చినప్పుడు వస్తుంది. దేవుడు మన పాపాన్ని తగ్గిస్తూ పుణ్య మన డైలీ పూజ చేసినట్లయితే పాపాన్ని తగ్గించి పుణ్యాలు పెంచుతూ ఉంటారు. ఆ తర్వాత మనం కూడా వారికన్నా కొంచెం లేటుగా రావచ్చు, కానీ మనకు మాత్రం ఎప్పుడైనా సరే దేవుణ్ణి నమ్ముకున్న వారికి ఎప్పుడు కూడా ఎటువంటి లక్, బ్యాడ్ లక్ కానీ అలాంటివి ఏమీ ఉండవండి. అంతా కూడా మంచిగా జరుగుతుంది, అంతా గుడ్ లక్గానే ఉంటుంది. ప్రతినిత్యము దీపారాధన ఉదయం కానీ సాయంత్రం కానీ కంపల్సరీ చేసినట్లయితే ఒక మైండ్ రిలీఫ్ ఉంటుంది. ఒక్క నెల రోజు పాటు నా మాట విన్నవారు ప్రతినిత్యం కూడా ఉదయం దీపం పెట్టి మీ పనులు మనం చేసుకోండి. ఎంత బాగుంటుందో ఒక నెల రోజులు చేయండి, ఎంత మైండ్ ఫ్రీగా ఉంటుందో మీరే ఆలోచించండి. మీరు ఇది ఫాలో అవుతారని కోరుకుంటున్నాను. లేదంటే శనివారాలైనా పర్వాలేదు, మీకు వీలున్నప్పుడు మాత్రం నిత్యం ఒక ఐదు నిమిషాల పాటు స్వామి దగ్గర ఒక పటం దగ్గర కూర్చుని మనం వారికి మన కోరికలన్నీ చెప్పినట్లయితే వారు వింటారు. విని తర్వాత మనకి కోరికలు తీర్చడానికి వాళ్ళు నిలబడే ఉంటారు. మీరు కూడా ఎప్పుడూ సరే ఎప్పుడైనా సరే హిందూ ధర్మం కోసం మీ పిల్లల్ని మీ చుట్టుపక్కల పిల్లల్ని కానీ వీరిని కానీ మీరు ప్రోత్సహించి హిందూ ధర్మం గురించి చెప్పవలసిందిగా కోరుకుంటున్నాను. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.